హే, మన అమ్ము అభిరుచిలో థౌజండ్ ప్లస్ ఆర్డర్స్ కంప్లీట్ చేసుకున్నాము. అది కూడా వన్ అండ్ హాఫ్ మంత్లో. ఏ ఒక్క కస్టమర్ ఎటువంటి కంప్లైంట్ లేకుండా థౌజండ్ ప్లస్ హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు మన అమ్ము అభిరుచుల్లో. ఇప్పటి వరకు బేబీస్ విషయంలో ఏ ఒక్క కంప్లైంట్ రాంది ఎందుకు అంటే మనం చేసే ఉగ్గు ప్రాసెసే అని చెప్తాను. ఆ ప్రాసెస్ ఏంటో మీ అందరికీ తెలుసు. కొత్తగా ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఒకసారి ముందు వీడియోస్ కూడా చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఈ సక్సెస్ నాది మాత్రమే కాదు, మనది. ముందుండి అంతా నడిపిస్తుంది మేమైతే, వెనక నుంచి మమ్మల్ని సపోర్ట్ చేస్తుంది మీరే. మన ఛానల్లో నా సబ్స్క్రైబర్సే కానీ, వ్యూవర్సే కానీ, అండ్ థౌజండ్ ప్లస్ హ్యాపీ కస్టమర్సే కానీ అందరూ కూడా నైంటీ పర్సెంట్ పైనే ఉమెన్సే ఉన్నారు. ఉమెన్స్ అనుకుంటే ఏదైనా సాధించగలం. మనల్ని కాదు అన్న వాళ్ళ తలలు దించుకునేలాగా సక్సెస్ని సాధించగలం. ఒక ఇంటిని కూల్చగలం, నిలబెట్టగలం. నాలాంటి ఒక ఉమెన్ సక్సెస్కి కారణం కూడా అవ్వగలం. ఇంత పెద్ద సక్సెస్ని ఇస్తున్న మీకు thanks చెప్తే అది చిన్న పదమే అవుతుంది. అండ్ ఈ రోజు మన గివ్ అవే విన్నర్ వచ్చేసి గాయత్రి గారు. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి మీ అడ్రస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా మన అమ్ము అభిరుచులు ప్రొడక్ట్స్ కావాలి అంటే ఇప్పుడే కాంటాక్ట్ చేయండి.